నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
MLC ఎన్నికల సందర్భంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి 695 ఓట్లు ఉన్నాయి. దాంట్లో భాగంగానే రేపు అనగా 24వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్మల్లో ప్రోగ్రాం నిర్వహించడం కొరకు ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ 24న ప్రోగ్రాం జరిగితే ఉదయం నియోజకవర్గం నుండి గ్రాడ్యుయేట్ అందరూ వచ్చి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించి పట్టభద్రులైనటువంటి వారందరికీ మనస్ఫూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి గారు గత కాలంలో 50,000 పైగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అన్నారు.
ఈరోజు MLC ఎన్నికల సందర్భంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు గెలిపించుకోవడానికి 695 ఓట్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగానే సాయంత్రం వరకు రేపు 24వ తేదీ రోజు ముఖ్యమంత్రి కార్యక్రమం నిర్మల్లో చేపట్టాలనే ఆలోచన ఉంది. అది ఒకవేళ ప్రోగ్రాం నిర్ణయిస్తే ఇక్కడి నుంచి గ్రాడ్యుయేట్ సోదరులందరూ, ఉపాధ్యాయులు నిర్మల్ సభకు వచ్చి విజయవంతం చేసి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని పట్టభద్ర నియోజకవర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పట్టభద్రుల కోసం రాను రానే 50,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ప్రతిసారి డిఎస్సి అనుకోండి, ఉద్యోగాల భర్తీ అనుకోండి, గ్రాడ్యుయేట్లకు ఏ విధంగా అయితే ఎన్నికలు హామీ ఇచ్చారో హామీ నెరవేర్చడానికి మనం నరేందర్ రెడ్డిని గెలిపించడం అత్యవసరం ఉంది. ఆయన కూడా మంచి వ్యక్తి. ఆల్ఫోర్స్ విద్యా సంవత్సరం 34 సంవత్సరాల నుంచి స్థాపించి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. ప్రతి చోట్ల వాళ్ళ బ్రాంచ్ ఉంది. ఆయన గెలిచిన తర్వాత తప్పకుండా గ్రాడ్యుయేట్లందరికీ 3 లక్షల బీమా పథకం వర్తింపజేస్తానని చెప్పడం జరిగింది. అది ఎవరు ఇప్పుడు ఇంతవరకు చేయలేదు. కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకొని సద్వినియోగపరచుకొని నరేందర్ రెడ్డి గారికి రెండో క్రమాంకంలో ఒక్కటి రాసి ఆయన గెలిపించాలని కోరుతూ సెలవు.